నరికి కాకులకి గద్దలకేస్తా. ఇప్పుడు దాకా మంచితనం చూసావు.
సుబ్బు, నేను నిన్న ఒక మాట అడగాలనుకుంటున్నానే.
ఏం అడగాలనుకుంటున్నాండి?
ఏం అడగాలనుకుంటున్నానంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నా కదా నేను.
అవును.
ఈ సోషల్ మీడియాలో నాకు ఎవరన్నా ఒక ఆమె పరిచయం అయ్యి నేను ఆమె దగ్గరికి వెళ్తే నీ రియాక్షన్ ఏంటి?
నరికి కాకులకి గద్దలకేస్తా. ఇప్పుడు దాకా మంచితనం చూసావు, ఇప్పుడు నుంచి చెడుతనం చూస్తాం అన్నమాట.
ఓ అబ్బో, ఇదేదో బాగానే ఉంది. ఏం చేస్తావు?
నరికి కాకులకి గద్దలకేస్తా.
ఏదో ముక్కలు ఇసిరేస్తావా? ఎన్ని ముక్కలు చేస్తావా నీ అమ్మ?
నీకు ఏది కావాలంటే అది వేసిద్దిలేండి. ఎందుకు ఆవేశపడతావు, తొందరపడతావు ఎందుకు? ముందుంది ముసళ్ళ పండగ.
అట్ట కాదు, మొన్న హైదరాబాద్,
అదే కదా.
అది కాదు, అంత తొందర ఎందుకు? ముందుంది ముసళ్ళ పండగ.
అరే అలా కాదురా బ్రో, మొన్న హైదరాబాద్ లో ఒకటి నరికి ఫ్రిడ్జ్ లో పెట్టాడు, ముప్పై ఆరు మొక్కలు నలభై మొక్కలు నరికి.
ఆ ఆ వాళ్ళంటే భయపడ్డారు కాబట్టి సాక్ష్యం లేకుండా చేశారు.
నిజమా కాదు బా, కుక్కర్లో
పక్కాగా నరికి నేను పోలీస్ స్టేషన్ కే తీసుకెళ్తాను, నువ్వు కంగారు పడమా.
ఓ అయ్యా, ఇదేంది బ్రో ఇలా?
అంతే.
అంతేనా?
ఆడవాళ్ళతో పెట్టుకుంటే అట్నే ఉంటది.
అందుకని ఏం చేయాలా? అన్ని మూసుకొని కూర్చోవాలా?
ఇదంతా మా సుందరం బాబాయ్ సపోర్ట్.